హైడ్రాకు ప్రభుత్వ ప్రాధాన్యత పెరుగుతోంది. హైడ్రా విషయంలో ఒత్తిడి ఉన్నా ముందుకే వెళ్లాలని CM Revanth Reddy డిసైడ్ అయ్యారు. ఇప్పటికే ఆక్రమించిన నూట పదకొండు ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా ప్రకటించింది. ఆక్రమణలను క్రమబద్ధీకరించేది లేదని రేవంత్ తేల్చి చెప్పారు. ఇదే సమయంలో హైడ్రాకు మరిన్ని విశేష అధికారాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఆర్డినెన్స్ పైన కసరత్తు జరుగుతోంది. హైడ్రాకు మరింతగా అధికారాలు కల్పిస్తూ ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక చట్టాన్ని రూపొందించనుంది. తెలంగాణ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుగా సవరణకు నిర్ణయించింది. ఈ మేరకు ఆర్డినెన్స్ తెచ్చేలా కసరత్తు జరుగుతోంది. Revenue, irrigation, G H M C, బీపాస్, Walter, fire services శాఖలకు చట్టం ద్వారా ఉన్న కొన్ని అధికారాలను, కొన్ని ప్రత్యేక జీవోల ద్వారా వచ్చిన అధికారాలను తాజాగా తీసుకొస్తున్న ఆర్డినెన్స్ ద్వారా హైడ్రాకు అప్పగించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. హైడ్రా ఏర్పాటు సమయంలోనే ప్రభుత్వం విధులు, బాధ్యతలు ఖరారు చేసింది. అయితే హైడ్రా పరిధిలోని ఆస్తుల సంరక్షణ, విపత్తుల నిర్వహణ విభాగాలు ఇతర శాఖలకు సంబంధించిన అధికార పరిధిలో ఉన్నాయి. ఈ అధికారులు చట్టం ప్రకారం హైడ్రాకు ఇవ్వకపోతే లక్ష్యం దెబ్బతింటుందని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో వివిధ శాఖలకు చట్టపరంగా దక్కిన కొన్ని అధికారాలను తొలగించి వాటిని హైడ్రాకు బదిలీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆర్డినెన్స్ తీసుకురానుంది. హైడ్రాకు ప్రత్యేక అధికారాలు అప్పగించడంపైన న్యాయ విభాగం పలు సూచనలు చేసింది. Revenue, irrigation, G H M C, బీపాస్, Walter, fire services శాఖలు కొన్ని అధికారాలు బదలాయించడంతో పాటుగా హైడ్రా గవర్నింగ్ బాడీలో సీసీఎల్ఏ ఉండాలని, మిగిలిన చట్టాల్లో కొన్ని నిబంధనల్లో మార్పులు చేయాలని ప్రభుత్వానికి నివేదించింది. వీటిపైన ప్రభుత్వం సంబంధిత శాఖలతో చర్చలు చేసింది. తరువాత తెలంగాణ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుకు సవరణ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం మంత్రివర్గం ఆమోదంతో ఆర్డినెన్స్కు సిద్ధమైంది.